హలో అందరికీ, welcome back to my channel. ఈరోజైతే నేను క్రిస్పీగా ఉండే జంతికలు అయితే ట్రై చేశానండి. చాలా బాగా వచ్చాయి మా మమ్మీ చెప్పిన రెసిపీ. యాక్చువల్గా ఇది చాలా సింపుల్గా కూడా ప్రతి ఒక్కరు చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే ఒక కప్పు మినపప్పు తీసుకుంటున్నానండి. ఒక కప్పుకి 2 కప్పులు బియ్యం పిండి అయితే సరిపోతుంది. బియ్యం పిండి పొడి బియ్యం పిండి తీసుకుంటున్నాను. నేను యాక్చువల్గా బయట ప్యాకెట్ కొనేసుకున్నాను. యాక్చువల్గా నేను మా బాబు కోసం చేస్తున్నాను కాబట్టి ఎండు కారం అస్సలు వాడనండి. ఇదిగో పచ్చిమిరపకాయలు ఒక 6 నుంచి 7 పచ్చిమిరపకాయలు, అదేవిధంగా ఒక చిన్న అల్లం ముక్క పేస్ట్ చేస్తాను. అండ్ ఒక టేబుల్ స్పూను వామ్ తీసుకుంటున్నాను జీర్ణశక్తి కోసం. అండ్ 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేస్తున్నాను. సో మీకు నచ్చిన నువ్వులు కూడా మీరు వేసుకోవచ్చు. కొంచెం నెయ్యి కరిగించుకొని రెడీ పెట్టుకోవాలి. సాల్ట్, ఇవండి కావాల్సిన పదార్థాలు. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని మినపప్పుని నీట్గా చక్కగా దోరగా వేయించేసుకోవాలన్నమాట. మరీ మాడిపోకుండా చూసుకోండి. కాస్త దోరగా వేగితే ఆ ఫ్లేవరు, ఆ వాసన మీకు తెలుస్తుంది. సో వెంటనే గ్యాస్ కట్టేయండి. కాస్త చల్లబడిన తర్వాత దాన్ని చక్కగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా రావాలి అనేం లేదు, కొంచెం బరగ్గా ఉన్నా ఏం కాదు, టేస్టీగానే వస్తాయి. మినపప్పు వేస్తాం కాబట్టి మనకి ఆ క్రిస్పీనెస్ అనేది తెలుస్తుంది. తిన్నంతసేపు బాగుంటాయి అనమాట, కరకరలాడుతూ ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు ఎప్పుడైతే ఈ మినపప్పును వేయించి అది చల్లబడడానికి కాస్త టైం పడుతుంది కదండి, ఈ టైంలో మీరు వాటర్ తీసుకొని కొంచెం మరిగించుకొని ఉంచుకోండి. గోరువెచ్చగా ఉండాలి, మరీ చల్లగా అక్కర్లేదు. సో ఎందుకంటే అది మనం ముద్ద కలిపేటప్పుడు గోరువెచ్చని నీరుతోనే కలపాలి, చల్లనీరుతో కలపకూడదు. సో మినపప్పునైతే నేను పౌడర్ లాగా చేసేసాను. కొంచెం బరగ్గా వచ్చింది, బట్ స్టిల్ ఓకే, చాలా బాగుంటుంది, ఏం కాదు. మరీ పొడిగా వస్తే ఇంకా మంచిది. సో ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే ఈ మినపప్పునైతే తీసుకుంటున్నాను. చెప్పాను కదండి, ఒక కప్పు మినపప్పుకి మినపప్పు పొడి చేసుకున్నాం కాబట్టి ఒక కప్పు మినపప్పు పొడికి 2 కప్పుల బియ్యం పిండి అయితే వేస్తున్నాను. సో మీరు చూసారు కదా, 2 కప్పులు బియ్యం పిండి అయితే వేశాను. అండ్ నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, నేను పచ్చిమిర్చి మాత్రమే వాడతానని. పచ్చిమిర్చిని, అల్లం ముక్కల్ని, కుదిరితే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఆ రెండింటిని కలిపి మిక్సీ జార్లో వేసి పేస్ట్లా చేసుకోవచ్చు. సో ఇక్కడ నువ్వులు, వాము కూడా వేస్తున్నాను. తర్వాత అదిగో ఈలోగా పేస్ట్ చేసేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేస్తున్నాను. మరీ ఎక్కువ నీరు వేసి పేస్ట్ చేయక్కర్లేదు, లైట్గా నీరు వేస్తే పచ్చిమిరపకాయలును అల్లం పేస్ట్ అయిపోతుంది. సో అది కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కరిగించి పెట్టుకున్న నెయ్యి వేసి తగినంత ఉప్పు అయితే వేస్తున్నాను. సాల్ట్ మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన లోపల ముద్దనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పిండిని కలిపేటప్పుడు అండి ఖచ్చితంగా గోరువెచ్చని నీటితోనే కలపండి, చల్లనీళ్ళు వేసి కలపొద్దు. అండ్ పిండిలో కూడా ఒక్కసారిగా నీరు పోసేయద్దు, కొంచెం కొంచెంగా గోరువెచ్చని నీరు వేసుకుంటూ ఈ పిండిని అయితే మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మరీ అంత టైట్గా కాదు, అలా అని లూజ్గా కాదు, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట.
అండ్ ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చెక్ చేశాను, హీట్ ఎక్కింది బాగానే. సో ఇప్పుడు జంతికల గొట్టంలోకి ఆ స్టఫ్ చేసేసాను కదా, సో ఇంకా నెమ్మదిగా జంతికలు అయితే వేస్తున్నాను. సో ఆ కిందన కొంచెం మనం రౌండ్గా వేసేటప్పుడు రావటం లేదని చాక్ యూజ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇలాగా నైఫ్తోని చక్కగా ఇలా తీసేస్తే వచ్చేస్తాయి. అండ్ నేనైతే చక్కగా వేసేసుకున్నాను. వెంట వెంటనే చేసేయడం వల్ల నూనె కూడా ఎక్కువ పీల్చలేదండి, చాలా తక్కువ నూనెతోనే క్రిస్పీగా వచ్చాయి మినపప్పు వల్ల. అండ్ మీరు ఎప్పుడైనా ఈ రెసిపీ నచ్చి ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మలేషియా సంగతులతో, రెసిపీస్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye bye. Please subscribe, like, share and comment.